ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు పురస్కరించుకుని మండల కేంద్రంలోని ఐబీలో మాధారంలో మండల అధ్యక్షులు దూడపాక భరత్ కుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు భారత రాజ్యాంగ పీఠికను చదివి ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, ఫుడ్ కార్పొరేషన్ సభ్యులు పులగం తిరుపతి, జిల్లా అధికార ప్రతినిధి చిలుమల శ్రీకృష్ణదేవరాయలు, ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పాగిడి చిరంజీవి, బీజేపీ సీనియర్ నాయకులు యంగర్ తుకారం, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి కల్లెపల్లి నవీన్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు ఎరకల నర్సింగ్, జిల్లా కౌన్సిల్ సభ్యులు శ్రావణ్, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు సంఘర్ష్ సీతాల్, మండల ప్రధాన కార్యదర్శి పుట్ట కుమార్, మండల ఉపాధ్యక్షులు చొక్కాల నాగభూషణ్, మండల నాయకులు తుపాకుల చంద్రయ్య, ఎలిగెట్టి నరేష్, ఆనంద్, గోపికృష్ణ, రాహుల్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు, తాండూరు మండల ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అత్యంత మేధావిగా ఈరోజు యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ గుర్తించడం జరిగింది. ఒక నిరుపేద కుటుంబంలో, ఓ అట్టడుగు వర్గాల్లో, ఓ దళిత జాతిలో పుట్టినటువంటి ఓ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అప్పటి కాలంలో అంటరానితనం, కుల వివక్షత, చదువుకునే అవకాశం లేనటువంటి రోజుల్లో కూడా మరి అనేక కష్టాలు, తన జీవితాన్ని త్యాగం చేస్తూ మరి కష్టపడుతూ చదువుకోవడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ప్రపంచంలో ఏ నాయకుడు ఎవరూ చదవనటువంటి అన్ని డిగ్రీలు చదివి ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఈరోజు ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రపంచంలో నలుమూలల్లో ఎక్కడ చూసినా ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా అందరూ కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అలాంటి గొప్ప వ్యక్తిని మనందరం కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మాదారంలో వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ పక్షాన అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి ఏదైతే ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, అట్టడుగు వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి, అట్టడుగు వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఏ విధంగానైతే ఆలోచన చేసిండ్రో ఆ ఆలోచనకు అనుగుణంగా నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఈ రోజు వారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా వారి అడుగుజాడల్లో ముందుకెళ్తాం. ఈ దేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు నరేంద్ర మోదీ గారు ఏ విధంగానైతే కృషి చేస్తున్నారో ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి నిలబెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అంబేద్కర్ గారి కలలు కన్నటువంటి ఈ యొక్క దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మేమంతా కూడా భాగస్వాములం భాగస్వాములు అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఫలాలు అందరూ అందుకోవాలని వారి స్వప్న వారి స్వప్నను నిజంగా ఈ భారత మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి స్వప్నను నిజం చేస్తూ, అందుకే మన భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని అంత ఎత్తు అంత ఎత్తులో కూడా బాంబేలో పెట్టడం జరిగింది. అంబేద్కర్ గారి ప్రతి ఏరియాలో, ప్రతి రాష్ట్రంలో కూడా అంబేద్కర్ గారికి మంచి గుర్తింపిస్తూ, అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసింది రాసిన రాజ్యాంగాన్ని ప్రతి తెలియని వారికి కూడా పల్లె పల్లెల్న ప్రతి వారికి తెలియాలని ఒక సంకల్పంతో బీజేపీ పార్టీలో ప్రతి కార్యకర్తలకు కూడా చెప్తుంటూ ఈ దేశంలో ముందుకు తీసుకెళ్తుండు. అతి త్వరలోనే వారు కన్న కలలు పూర్తి చేసి మన భారత రాజ్యాంగాన్ని రాసిన రచన రచించిన అంబేద్కర్ గారి గొప్పతనాన్ని ఇంకా ఈ భారతీయులకే కాకుండా ప్రపంచ దేశాలకు తెలియజేసే ప్రయత్నం మన నరేంద్ర మోడీ గారు చేస్తుండ్రు. వారి ఆశయాలు నెరవేరాలని చెప్పి మరొకసారి వారిని ప్రార్థిస్తూ సెలవుకున్నాం. జై భీమ్.
జై భీమ్.